ఓ టెన్ టీవీకి స్వాగతం. విజయవాడ స్థానిక వివంత హోటల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల సంఘం ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న డాక్టర్ల యొక్క న్యాయపరమైన సమస్యలను పరిష్కరించాలని, అదేవిధంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో లేడీ డాక్టర్కు టాయిలెట్స్ ప్రత్యేకించి ఏర్పాటు చేయాలని, నైట్ వాచ్మెన్ ఏర్పాటు చేయాలని, ప్రతి పాది ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో డేటా ఎంట్రీ ఆపరేటర్ను ఏర్పాటు చేయాలని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పనిచేస్తున్న డాక్టర్లకు ఆధునిక వైద్య విధానంపై ప్రత్యేక ట్రైనింగ్ క్లాసులు ఏర్పాటు చేయాలని, అలాగే సీనియర్ డాక్టర్లకు టైం బాండ్ ప్రమోషన్ కల్పించాలని, ఇలా పలు విధానాలపై సమస్యలను వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కుమార్ యాదవ్కి వివరణగా కోరారు. ముఖ్య ముఖ్య అతిథిగా పాల్గొన్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పనిచేస్తున్న వైద్యుల సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా ఉందని తెలుపుతూ, అతి త్వరలోని సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు చేపడుతున్నారని తెలిపారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పనిచేస్తున్న డాక్టర్లు కూడా చిత్తశుద్ధితో, అంకిత భావంతో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు ఇరవై నాలుగు గంటలు అందించాలని, ప్రజల ఆరోగ్య శ్రేయస్సు వైద్యులు ముఖ్య ఉద్దేశంగా పనిచేయాలని తెలిపారు. వైద్య సేవలు ప్రతి గ్రామంలో ప్రతి పేదవాడికి అదేవిధంగా ప్రాథమిక వైద్య కేంద్రాల వైద్యులు కృషి చేయాలని, అందుకు ప్రభుత్వం నుండి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా అడిగి చేయించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హామీ ఇచ్చిన నిర్వాహకులు, పాల్గొన్న డాక్టర్లకు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల మెడికల్ ఆఫీసర్కి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, అందరం కలిసికట్టుగా పనిచేసే వైద్య రంగంలో ఆంధ్ర రాష్ట్రాన్ని దేశంలో ప్రథమ స్థానంలో ఉండే విధంగా తీర్చిదిద్దామని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక ఆరోగ్య వైద్య కేంద్రాల సంఘ నాయకులు, డాక్టర్లు పాల్గొన్నారు.
P H C Doctors Association members and ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నమస్కారం. ఈ యొక్క ఆత్మీయ సమావేశం అనేది ఫస్ట్ టైం ఈరోజు మనం అందరం కూడా మీట్ అవుతున్నాము. కొన్ని సమస్యలు అంటే పిహెచ్సిలో మీరందరూ కూడా పిహెచ్సిలో పనిచేస్తున్నారు. P H C L mostly for preventive measures. All national programs కూడా మనము ప్రైమరీ హెల్త్ సెంటర్ లెవెల్లోనే చేస్తున్నాం. ప్రతి ప్రోగ్రామ్ కూడా ముందు ప్రైమరీ హెల్త్ సెంటర్లోనే మనము ఎవరైతే ఇప్పుడు డాక్టర్స్ అందరూ వచ్చున్నారో వాళ్ళందరూ కూడా డెడికేటెడ్గా ప్రస్తుతానికి చేస్తున్నారు. బట్ కొన్ని గ్యాప్స్ అయితే ఉన్నాయి, కొన్ని ఇబ్బందులు పడుతున్నారు, డాక్టర్స్ పడుతున్నారు, ప్లస్ కొన్ని ఇష్యూస్ కూడా వస్తూ ఉన్నాయి. సో ఈ నేషనల్ ప్రోగ్రామ్స్ అనేది మనము ముందు రూరల్ ఏరియాలో ఎవరైతే పేదవాళ్ళు రూరల్ ఏరియాలో ఉన్నారో వాళ్ళ కోసము మనం అక్కడ పిహెచ్సిలో పనిచేస్తున్నాం. కానీ చాలామంది డాక్టర్స్ ఈ మధ్య రీసెంట్గా కూడా జాయిన్ అయిన వాళ్ళు ఏంటంటే వాళ్ళ రోల్ ఏంటంటే ఓన్లీ పిహెచ్సికి రావడము, ఓపీ చూసుకోవడము. అంటే ఇవి మన ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను, నెగిటివ్గా ఎవరు తీసుకోకండి.
ఓపీ ఒకటే మేము చూసుకోవడము, ముప్పై నలభై మంది పేషెంట్ చూసుకోవడము, ఇంతటితో ఓపీ అయిపోయింది అన్నట్లుగా కొంతమంది డాక్టర్స్, అందరూ కాదు కొంతమంది అలా ఉన్నారు. అలా కాదు, మనము ఒక రూరల్ ఏరియాలో వర్క్ చేస్తున్నప్పుడు ఆల్ ప్రోగ్రామ్స్ గురించి మనము నాలెడ్జ్ ఉండాలి మనకి. మనం ప్రజలకు ఏం చేయాలి, పేదవాళ్ళు వాళ్ళకి అర్బన్ ఏరియా లాగా హాస్పిటల్స్ దగ్గరగా ఉండవు, వాళ్ళకి పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉండవు, మనీ లేకుండా పావర్టీతో ఉండేవాళ్ళు ఉంటారు, అక్కడ పావర్టీతో ఉండేవాళ్ళు ఉంటారు. సో వాళ్ళకే మనము సర్వీస్ చేయాలి. అందుకోసం మనం పిహెచ్సిలో జాయిన్ అయ్యాము. సో అది ఆ ప్రజలు ఎవరైతే ఇప్పుడు ఈ మధ్య ఫ్లడ్స్ వచ్చింది, రెయిన్స్ వస్తున్నాయి, మనకి ఇంకా క్లైమేట్ చేంజ్ వల్ల ఫీవర్ కేసెస్ వస్తున్నాయి, అందరు కూడా వెళ్తున్నారు, ట్రీట్మెంట్ ఇస్తున్నారు. బట్ ఎక్కడో అడ్వర్స్ న్యూస్ అనేది వస్తుంటుంది, కానీ మన ప్రజెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో అక్కడ మన ప్రజెన్స్ ఉండాలి. ఎవరైతే పిహెచ్సికి వస్తున్నారో ట్రీట్మెంట్ కోసము కష్టంలో వస్తున్నారో వాళ్ళకి మన సహాయం అనేది తప్పకుండా ఉండాలి. సో ఆ డెడికేషన్ అనేది మనము డెవలప్ చేసుకోవాలి. మీరు కొన్ని ఇయర్స్, ఫిఫ్టీన్ ఇయర్స్ కావచ్చు, టెన్ ఇయర్స్ కావచ్చు, తర్వాత మీరు అర్బన్లో మీరు పీజీ చేయొచ్చు, మళ్ళీ హెడ్ క్వార్టర్స్కి రావచ్చు. బట్ మీ సర్వీసెస్ అనేది మీరు పిహెచ్సిలో ఎప్పుడైతే మీరు ప్రజలకు దగ్గరగా ఉండి వాళ్ళకి సర్వీస్ చేస్తారో, మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ.
Are facing a lot of issues due to the lack of toilet facilities, sir. I am uh, saying it openly, sir. Please don't mind. I, I want to bring it to your notice, sir. We request you to make uh, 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 these uh, to make sure that these arrangements are made at the family doctor program uh, at the site, sir. And then, then regarding the, sir, as you know, we have moved from a paper office to a paperless office. We have moved from uh, non-paper office to a digital world, sir. And in this digital world, all most of the work is being done, especially by the data entry operator, sir. In this situation, I request you, there is a dire, absolute and dire need of an data entry operator in every P S C, sir. This is absolute, this is the need of the hour, sir. You can, you can, uh, sir, we are facing so many issues due to the lack of the data entry operator, sir. As in, what is happening is, sir, uh, due to the lack of the person who has computer knowledge, some of our either a health assistant or a supervisor who is in his fifties or sixties is being
Bharat మాతాకి. Director public health doctor Padmavathi గారు, P H C doctors association president doctor Ravindra Nayak గారు, డాక్టర్ కిషోర్ గారు, రాహుల్ గారు, వినోద్ గారు, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి ఇవాళ ఈ ఆత్మీయ సమావేశానికి I thought my commissioner will come to my rescue, but he left abruptly somewhere. చాలా డిమాండ్స్ ఉన్నాయి. దాదాపు ముప్పై డిమాండ్లు డాక్టర్ రాహుల్ ఏకరువు పెట్టారు.
వినోద్ చాలా మెల్లగా వచ్చి కనిపించిన ప్రతిసారి చాలా మెల్లగా మెత్తగా డిమాండ్ చెప్తాడు. డాక్టర్ రవీంద్ర మరి ఏంటో, నేను సెక్రటరియట్లో రూమ్లో ఉన్నప్పుడు రాడు మామూలుగా అయినా. నేను ఎక్కడ హడావిడికి వెళ్తున్నప్పుడు, కారు ఎక్కుతున్నప్పుడు డోర్ దగ్గరకు వచ్చేసి నేను డోర్ వేస్తున్నప్పుడు వచ్చి నిలబడతారు. వచ్చి సార్ వీళ్ళైనా డిమాండ్స్ చెప్తుంటారు, ఆయన డిమాండ్ కూడా చెప్పాడు నాకు అన్నీ. సార్ అది అంటే ఇక నేను బయలుదేరాలి బాబు, నెక్స్ట్ మీటింగ్ ఉంది, టైం అయిపోతుంది సార్ అంటే ఇక నేను ఏదో ఒకటి చెప్పాలి కదా, సరే చేస్తాం నాకు వదిలేస్తే అంటే వదిలే అంటే that shows their commitment towards protecting the rights of their fellow doctors. నేను వీళ్ళందరినీ అభినందిస్తున్నాను. ముఖ్యంగా డాక్టర్ల వృత్తి ఎంత పవిత్రమైందో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు నా గురించి ఏదో చెప్తూ కాస్త తెలియదు, ఏంటో భయం వల్ల వచ్చిన భక్తో ఏమో మరి సెల్యూట్ కొట్టేవాళ్ళం. భయం, పోలీస్ అంటే ఏంటో, ఏ తప్పులు చేయలేదు మనం చేస్తామని కూడా తెలియదు, చెయ్యం కూడా. కానీ ఆ వయసులో పోలీస్ అంటే ఎందుకో ఆ రకంగా మన సమాజంలో ఆ భావన ఉండేది. మిగతా మిత్రులను చూసో పెద్దవాళ్ళని చూసో నేర్చుకున్నాం. కానీ అది యాక్టింగ్. పోలీసులను చూసి పడిపోతే ఎవడు రైడర్ అని మాట్లాడేవాళ్ళు. కానీ నిజంగా గౌరవం ఇచ్చేది రెండో వ్యక్తి ఎవరంటే డాక్టర్కి ఇచ్చేవాళ్ళు. కానీ డాక్టర్ అటు వెళ్ళిపోయిన తర్వాత కామెంట్ చేసేవాళ్ళం కాదు. పోలీసులన్నా సెల్యూట్ పెట్టి పోలీసు అటు పోతూనే ఇటువైపు ఏదో కేకులు వేసి పరిగెత్తేవాళ్ళం. డాక్టర్ మాత్రం ఎందుకు గౌరవించాలి? ఎందుకంటే డాక్టర్లను గౌరవించాలనే భావన మన సమాజంలో మన పెద్దవాళ్ళు నేర్పేది. ఎందుకంటే ఎందుకు ఆ గౌరవానికి ఏ రకంగా వాళ్ళు అర్హులు? ప్రాణం పోసే దేవుడైతే ప్రాణాన్ని నిలిపేవాడు వైద్యుడు. కాబట్టి అంత పవిత్ర స్థానాన్ని మన సమాజంలో డాక్టర్లకు ఇచ్చారు. సమాజంలో అదే భావన ఉంది. సరే, రాను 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 కాస్త పల్లచబడుతుంది. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. అన్ని రంగాల్లాగా వైద్య రంగం కూడా కాస్త వ్యాపారమయమైపోతుంది. అన్ని రంగాల్లాగా వైద్య రంగంలో కూడా కొద్ది స్వార్థ చింతనలు పెరుగుతున్నాయి. అన్ని చోట్లలాగే ఇక్కడ కూడా కొద్ది డీవియేషన్స్ ఉంటున్నాయి. అన్ని చోట్లలాగే ఇక్కడ కూడా కాంప్రమైజ్ అవుతున్నారు. రకరకాల కారణాలు ఉన్నాయి. కానీ నేను వాటి అన్నింటిలోకి వెళ్ళదలుచుకోలేదు. మిమ్మల్ని అందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇవాళ మన సమస్యల గురించో లేదా ఇతరత్ర వీటి గురించో లేదా ప్రజారోగ్యం గురించి రాష్ట్రంలో ఉన్న వారి గురించి ఒక ఎక్స్చేంజ్ ఆఫ్ ఐడియాస్ కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు నిర్వాహకులకి నేను అభినందనలు తెలియజేస్తూనే, మీరందరూ కూడా మీ సమస్యల మీద రాష్ట్రంలో ఆరోగ్య వ్యవస్థని పటిష్టపరచడం మీద ఇవాళ ఒక చర్చాగోష్ఠిని చేపడుతున్నందుకు, దాంట్లో భాగస్వామ్యం వహిస్తున్నందుకు మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ అభినందనలు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మీరు ఇతర ఇతర చాలా ప్రాంతాలు, సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఉంటారు. మిగతా డిపార్ట్మెంట్ల వాళ్ళకి కొన్ని సౌలభ్యాలు ఉంటాయి, పట్టణాల్లో ఉంటారు, లేదా వాళ్ళకి కావాల్సిన చోట వెళ్ళడానికి ఉంది. మారుమూల ప్రాంతాలకు వెళ్ళి పనిచేయాల్సిన అవసరం అన్ని డిపార్ట్మెంట్లు ఉండకపోవచ్చు. ఎందుకంటే మిగతా డిపార్ట్మెంట్కి ఆర్టీసీ ఇక్కడి నుంచి అక్కడికి పోతే సరిపోతుంది, ఈ ఊరి నుంచి ఆ ఊరికి మారుమూల ప్రాంతాలకు పెద్దగా సర్వీసులు నడవవు, వెళ్ళా ఒకరిద్దరు వెళ్తారు. మిగతా డిపార్ట్మెంట్ కూడా ఇంత లోతుగా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది రాష్ట్రంలో ఉంటున్న జనాభా మొత్తం మెడికల్ ఎమర్జెన్సీ వస్తే సమస్య వస్తుంది, రెఫర్ చేయాలి. ఈ లోపల ప్రజల్లో ఆ పేషెన్స్ ఉండట్లేదు, తప్పు ఎవరిదైనా ఏదో మాట్లాడడం మొదలు పెడతారు. కాబట్టి మీ కారణాలు మీకున్నాయి, మీ భయాలు మీకున్నాయి. కానీ అటువంటి పరిస్థితుల్లో కూడా నేను ఎక్కడో చూస్తున్నా, అన్నమయ్య జిల్లా, అన్నమయ్య జిల్లాలో ఏదో Mukkavaripalle, vaguely remember doctor Rajeshwar somebody రెండు వందల రాజశేఖర రెండు వందల నాలుగు డెలివరీస్ చేశారంటే ఆయన ఒకడే కాదు, ఇప్పటిదాకా రెండు వందల నాలుగు డెలివరీస్ చేశారు. ఇటువంటి మంచి పనులు మనం చేస్తుంటే దాంట్లో గుర్తింపు తక్కువే ఉంటుంది. ఏదైనా చిన్న చెడు జరిగితే అన్ని మంచి పనులే చేస్తున్నామా, అందరం అంతే అంకితభావంతో పనిచేస్తున్నామా, అంతే ప్రజారోగ్యం పట్ల ప్రతి ఒక్కరు కూడా అంతే చిత్తశుద్ధిని చూపిస్తున్నామా, ప్రజలు మన దగ్గరకు వచ్చే వాళ్ళందరూ మన కుటుంబ సభ్యులుగా మనం భావిస్తున్నాం. ఇంత పవిత్రమైన వృత్తిని, because you have chosen this health, public health, nobody has forced upon you. మీరు డాక్టర్లు కావాలన్నారు, సమాజానికి సేవ చేయాలనుకున్నారు. సమాజానికి సేవ చేయడానికి ప్రైవేట్ రంగం కన్నా ప్రభుత్వ రంగంలో అంటే మరింత విస్తృతంగా చేయొచ్చు అనే ఒక దీంతోనే మీ అంతకు మీరు వచ్చి దీంట్లోకి వచ్చారు. వచ్చిన తర్వాత మనం బాధ్యతకు మనకిచ్చిన ఉద్యోగ ధర్మం నిర్వహిస్తున్నామా అనేది ఒకసారి మనం ఆత్మపరిశీలన చేయాలి. వైపు మంచి పని చేస్తున్న వాళ్ళని అభినందిస్తూనే రెండో వైపు తప్పులు జరుగుతున్నాయి. కొన్ని చోట్ల మనం చూసాం. నిన్న కమిషనర్ గారు పోతే to his dismay there was nobody in the P H C. ఆయన సడన్ ఇన్స్పెక్షన్ పోయారు, ఒక్కరు లేరు, లాక్ చేస్తుంది. పిహెచ్సిలు ఎందుకున్నాయి? ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేయాలి. మొన్న అక్కడెక్కడ చేబ్రోలులో twenty four by seven P H C రాక లేవర్ లేకపోవడం వల్ల ఒక పేషెంట్ వచ్చాడు. సరే, ఆ పేషెంట్ వచ్చాడు. మామూలుగా అయితే మనం మెడికల్ ఆఫీసర్ అక్కడ ఉండి ఉండింటే వెంటనే సిహెచ్సికి రెఫర్ చేయడమో లేదా చేసి ఆ గోల్డెన్ అవర్లో ఆ టెనెక్టెప్లేస్ ఇంజెక్షన్ ఇచ్చేసి వాటిని కాపాడే అవకాశం ఉండేది. ఇవాళ మనం స్టెమీ ప్రోగ్రామ్ తీసుకొచ్చిన తర్వాత past sixteen seventeen months we could save more than two three thousand two hundred lives in state of Andhra Pradesh. That's really మనకందరికీ సంతృప్తి ఇస్తుంది, ఇంతమంది ప్రాణాలు మనం కాపాడగలిగామని. అది సరే, ఆ డాక్టర్లని మనం సరే సస్పెండ్ చేస్తాం, ఏదో యాక్షన్ తీసుకుంటాం, పర్లే. కానీ వారి కారణంగా, డాక్టర్ కారణంగా పోయిన ప్రాణం మళ్ళీ తిరిగి వస్తుందా? ఏం చేసినా తిరిగి వస్తుందా? రాదు.
ఆ తప్పిదం కారణంగా ఒక ప్రాణం పోవడమే కాకుండా మన వ్యవస్థ పట్ల ఇంత అంకిత భావంతో ఇంత కష్టపడి మనం పనిచేస్తున్నప్పటికీ ఒకటి రెండు స్ట్రే ఇన్సిడెంట్ జరగడం వల్ల సమాజంలో మన పట్ల చులకన భావన ఏర్పడుతుంది. ఏ డాక్టర్లు అంటే అందరు ఇంతేరా, డాక్టర్లు పనిచేయరు, లేదా డాక్టర్లు రారు, మనం ఎటువంటి పరిస్థితులు పనిచేస్తున్నాం అని ఎవరికి సంబంధం లేదు. డాక్టర్ ఒకటే ఉండాలా, మెడికల్ ఆఫీసరే ఉండాలా, అక్కడ నర్సులు ఉండి ఉండాలా, మిగతా స్టాఫ్ ఉండి ఉండాలా, పద్నాలుగు మందిలో ఎవరో ఒకరు ఉండి ఉండాలా. ఎవరో ఒకరు ఉండింటే అక్కడ పేషెంట్ వచ్చింటే అట్లీస్ట్ డాక్టర్ కాల్ చేసేవాడు. చేయలేదు. తప్పెవరిది? ఖచ్చితంగా డీడీఓదే. డీడీఓ తప్పు. నువ్వు కింద నీకు నీకు పిఎస్సి హెడ్గా నేను పెట్టినప్పుడు మిగతా వాళ్ళతో పని చేయించడం, వాళ్ళ వర్కింగ్ అవర్స్ ఏంటి, వాళ్ళు ఉంటున్నారా లేదా చూడడం, పేషెంట్స్ వచ్చి ఎవరో ఒకరు అందుబాటులో ఉండేలాగా. నేను మనమే మానవ మాత్రం దైవాంశ సంభూతులం కాదు, ప్రతి చోట మనమే ఓమ్ని ప్రజెంట్. మనకు అవకాశం లేదు ఓమ్ని ప్రజెంట్ ఇక్కడ ఉండాలా, అక్కడ ఉండాలా, ఎక్కడ ఉండాలంటే అది బాలకృష్ణ గారికి మాత్రమే సాధ్యమవుతుంది, మనకు కాదు. కానీ కానీ మనం సిస్టమ్ ఒకటి ఉంది, ఆ సిస్టమ్ ఎవాల్వ్ చేసుకుందాం మనం, దానికి తగినట్టుగా ఎవరొకరు ఉండి ఉండాలి, ప్రాణాలు కాపాడగలిగేవారు. ఈ విషయం మీద మాత్రం ఖచ్చితంగా ఆలోచించాలి. ఇటువంటి విషయంలో నిర్లక్ష్యం, మన నిర్లక్ష్యం కారణంగా ఒక ప్రాణం పోయింది. మన నిర్లక్ష్యం కారణంగా మొత్తం మనం కష్టపడి పనిచేస్తున్నప్పుడు కూడా మన వ్యవస్థకి ఒక మచ్చ వచ్చింది. మన నిర్లక్ష్యం కారణంగా పూర్తిగా మనం ఎంతైతే పవిత్ర వృత్తిగా చూస్తున్నామో, డాక్టర్లను దైవంతో సమానంగా చూస్తున్నామో, అది పలచబడే ఇది వస్తూ ఉంది. కాబట్టి నేను ఒక వ్యక్తి గురించి చెప్పట్లేదు, వ్యవస్థల్లో ఇటువంటి చిన్న చిన్న తప్పిదాల కారణంగా ఎన్నో జరుగుతాయి. ఎన్నో మంచి పనులు చేస్తున్నాం, ఇటువంటి పనులు కూడా జరుగుతున్నాయి. ఒకసారి విషయాల్లో మనం కొద్దిగా ఏ దేనికోసం మనం వచ్చామనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. మనం ఏమి ఇవాళ మాట్లాడుకుంటున్నాం టెక్నాలజీ గురించి. ప్రతిరోజు మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు టెక్నాలజీ గురించి మాట్లాడుతున్నారు, క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి మాట్లాడుతున్నారు, ఇంకో ముందుకు వెళ్ళేసి డేటా సెంటర్స్ గురించి మాట్లాడుతున్నాం. ప్రతి దాన్ని how can we leverage technology for bringing in improvements in health care, health care systems or health care services delivery అని ఇంత మనం మాట్లాడుతూ ప్రతిదీ చూసుకుంటూ, ప్రతిదీ ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ గురించి మాట్లాడుకుంటూ, ఏబిడిఎం చూసుకుంటూ ఇవన్నీ చేయాలి. రాబోయే రోజుల్లో ఇండివిజువల్ సెంట్రిక్ హెల్త్ కేర్ ఇవ్వాలని మనం ఒకవైపు ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంటే, మన దాంట్లో మనం టెక్నాలజీ స్పెషాలిటీ సరే అది కూడా జరగడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ కూడా ఎంత ఉంటుందో మన రిక్వైర్మెంట్ పట్టుకొని, డిమాండ్ సప్లైని పట్టుకొని కూడా ఏం చేద్దామని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఇప్పటిదాకా మీకు ఇచ్చిన వాటిల్లో చాలా వరకు జరిగింది. కమిషన్ పంపించాం ఫైనాన్స్ కన్ఫరెన్స్ కోసం, ఖచ్చితంగా ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కాకుండా నిన్ననే నేను ఒక ఫైల్ డిఎన్బి విషయంలో కూడా, డిఎన్బి టోటల్ సీట్స్ ఎన్ని ఉన్నాయో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్తే మన రిక్వైర్ ఎంత ఉంది, బయట నుంచి కాంపిటీషన్లో మెరిట్లో ఎంత వస్తున్నారు, వీటిని ఒకసారి అసెస్ చేసిన తర్వాత పర్సంటేజ్ ఫిక్స్ చేస్తాం. ఖచ్చితంగా మ్యాక్సిమం పర్సంటేజ్ ఇన్ సర్వీస్కి డిఎన్బిలో కూడా ఇస్తామని నాకు ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మీరు హాస్పిటల్లో బాధ్యత ఉంది, రైట్స్ రెస్పాన్సిబిలిటీస్ గురించి మళ్ళీ వస్తే అన్నీ అడుగుతున్నారు, బాగుంది. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, నేను చెప్పలేదు. డేటా ఎంట్రీ మనం ఏమో ఇవాళ డిజిటల్ హెల్త్ కార్డ్ అంటున్నాం, ప్రతిదీ ఏబిడిఎంలో ఎంట్రీ చేయాలని చెప్తున్నాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో మనం సీఎం గారు ప్రివెంటివ్ మెజర్స్ మీద ఎక్కువ దృష్టి పెడుతున్నారు. ప్రివెంటివ్ మెజర్స్ ఎక్కువ పెడుతున్నారు. మనం అటువైపు మనల్ని ఎక్కడ మౌల్డ్, ఎంతవరకు మౌల్డ్ చేసుకున్నాం అనే విషయాన్ని కూడా అర్థం చేసుకోవాల్సింది మనం. ఇవాళ కొత్త మారింది టెక్నాలజీ ఎరా, ఏఐ ఎరా. ఈ ఏరాలో కొత్త కొత్త స్టార్టప్స్ వస్తున్నాయి, కొత్త కొత్త యూనికార్న్స్ వస్తున్నాయి. వీటిని మరి అంతా చదువుకున్న వాళ్ళు మనల్ని ఎక్కడ మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంది, ఎక్కడ అప్గ్రేడ్ చేసుకోవడానికి అవకాశం ఉంది, దాని తర్వాత మళ్ళీ హెల్త్ కేర్ డెలివరీలో మనం ఎక్కడ ఇంప్రూవ్ చేసుకోవడానికి, ప్రజలకు ఇంకా మరింత సౌకర్యవంతంగా చేయడానికి ఉందనే అవసరం దీన్ని కూడా మనం చూడాల్సి ఉంది. హెల్త్ కేర్లో చాలా యూనికార్న్స్ వచ్చినాయి. ఏమైనా ఒక యూనికార్న్ చెప్పగలరా? అది రాహుల్ గారు, ఇది మన ప్రభాస్ కొత్త సినిమా ఏంది? రాజా సాబ్. మన మన డిప్యూటీ సీఎం కొత్త సినిమా ఒకటి రిలీజ్ అయింది ఏంటి? ఓజీ, రాజా సాబ్ అంతా తెలుసు. డాక్టర్లు డాక్టర్లు కొత్త కొత్త స్టార్టప్స్ ఏమొస్తున్నాయి, స్టార్టప్స్లో ఇండియన్లో యూనికార్న్స్ వచ్చే ఏమొస్తున్నాయి, how is India becoming startup hub అనే విషయాల్లో కూడా మీరు ఇది చేసుకోకపోతే టెన్త్ క్లాస్ పిల్లల్లాగా మీరు రాజా సాబు చంటి తప్పులేదు. ఎంటర్టైన్మెంట్ అందరికీ ఉండాలి, ఎంటర్టైన్మెంట్ తప్పదు. కానీ కొత్త కొత్త యూనికార్న్స్ కూడా వస్తున్నాయి ఇప్పుడు. వాటిలో.